Hi, welcome to ANR tutorials. ఎలా ఉన్నారు? సో ANR publication నుంచి జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించి ఒక లేటెస్ట్ ఎడిషన్ అనేది రిలీజ్ అయింది. ఇది RRB స్పెషల్గా రెడీ చేయడం జరిగింది RRB కోసం 2025 and 26 edition. So ఈ ఎడిషన్లో కొన్ని ఫీచర్స్ అనేది యాడ్ చేసాము. ఆ ఫీచర్స్ ఏంది అంటే, ఒకవేళ మీరు బుక్ తీసుకున్నాక కొన్ని చేంజ్ అవుతుండొచ్చు. మనకి gk book లో gk పాటు కొన్ని కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే రిలేటెడ్ స్టాటిక్ gk రిలేటెడ్ గా కొన్ని కరెంట్ అఫైర్స్ అనేది మనం ఇచ్చాము. సో ఒకవేళ ఆ కరెంట్ అఫైర్ అనేది చేంజ్ అవుతే మళ్ళీ మళ్ళీ మీరు బుక్ కొనుక్కోకుండా, లేకపోతే మళ్ళీ మళ్ళీ మీరు ఆన్లైన్ లో వెతుక్కోకుండా ఒక ఫ్యూచర్ అనేది యాడ్ చేసాము. దాంతో పాటుగా ఒక టెస్ట్ సిరీస్ కూడా టాపిక్ వైజ్ గా కొన్ని టెస్ట్లు కూడా మీకు కండక్ట్ చేస్తున్నాము ఉచితంగా, ఫ్రీగా. సో ఈ బుక్ తీసుకున్న వాళ్ళకి ఇక్కడ చూడండి, ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి ఒక వాట్సాప్ ఒక లింక్ అనేది పంపించడం జరుగుతుంది. ఆ లింక్ ఓపెన్ చేసి స్టాటిక్ gk కొన్ని టాపిక్స్ కి మీరు టాపిక్ వైజ్ గా టెస్ట్లు రాసుకోవచ్చు. అదే విధంగా కరెంట్ అఫైర్స్ ప్రతి మంత్ 15వ తారీఖు ఏమైనా చేంజ్ అయినాయో లేదో చెక్ చేసుకోవచ్చు. అంటే ఎవ్రీ మంత్ ఏదైనా అప్డేట్, సపోజ్ ఇప్పుడు రీసెంట్ గా ఉపరాష్ట్రపతి మారే అవకాశం కనిపిస్తుంది. సో ఉపరాష్ట్రపతి మారితే ఈ బుక్ లో పాత, ఇప్పుడు సపోజ్ కి బుక్ ప్రింట్ అయిన రోజు ఉపరాష్ట్రపతి ఎవరో ఉంటుంది. సో అది మీరు లేటెస్ట్ గా ఎలా ఫాలో అవ్వచ్చు అంటే దానికోసం మనం సపరేట్ గా పెట్టాము. సపోజ్ కి ఎగ్జాంపుల్ కి చూపిస్తాను చూడండి. ఒక కరెంట్ అఫైర్ సపోజ్ కి ఇక్కడ చూడండి, అంతర్జాతీయ శిఖరాగ్ర సమావేశాలు అని ఇచ్చాము. సో 2023 నుంచి 2025 వరకు జరిగిన శిఖరాగ్ర సమావేశాలు అన్ని ఇవ్వడం జరిగింది. సపోజ్ కి బుక్ ప్రింట్ అయిన తర్వాత, బుక్ తీసుకున్నాక 3 నెలల తర్వాత కొత్తగా ఏదన్నా ఒక సమావేశం జరిగింది అనుకోండి. సో అప్పుడు ఎలా మళ్ళీ బుక్ కొనుక్కోవాలంటే అవసరం లేదు. మేము ఏం చేస్తామంటే అప్పుడు మీకు పంపించిన లింక్ లో ఇదెంత టాపిక్ 8 కదా, టాపిక్ 8 లో కొత్తగా ఏమి యాడ్ అయ్యాయి, కరెంట్ అఫైర్స్ ఏమి యాడ్ అయ్యాయో మీరు చూసుకోవచ్చు. ఆ లింక్ లోనే మీకు లింక్ పంపిస్తాము, డైరెక్ట్ మీకు అన్ని అర్థమైపోతుంది. ఆ లింక్ ఓపెన్ చేయగానే స్టాటిక్ gk అని ఒకటి కాలం కనబడుతుంది, కరెంట్ అఫైర్స్ అని ఒక కాలం కనబడుతుంది. మీ కరెంట్ అఫైర్స్ అయితే కరెంట్ అఫైర్స్ చూస్ చేసుకొని ఏమేమి చేంజ్ అయినాయో చూసుకోవచ్చు. ఏమీ లేదు అంటే అక్కడ ఏం చేంజ్ అవ్వలేదు అని అర్థం. అదేవిధంగా స్టాటిక్ gk అయితే మీరు కొన్ని టాపిక్స్ ఇచ్చాము, ఇంపార్టెంట్ టాపిక్స్. ఆ టాపిక్స్ లో టెస్ట్లు కూడా రాసుకోవచ్చు. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మనకి లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఆ టాపిక్ లో వచ్చిన క్వశ్చన్స్ అన్ని ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి టెస్ట్లు అన్ని రాసుకోవచ్చు. సో ఆ విధంగా కరెంట్ అఫైర్స్ స్టాటిక్ gk సంబంధించి ఒక కొత్త ఫ్యూచర్ అనేది తీసుకొచ్చాము. 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది, లింక్ వ్యాలిడిటీ. బుక్ తీసుకున్న వాళ్ళకి ఆ లింక్ ఫ్రీగానే ఇస్తున్నాము. ఆ 1 ఇయర్ పాటు మీరు స్టాటిక్ gk సంబంధించిన టెస్ట్లు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కి సంబంధించిన అప్డేట్స్ చూసుకోవచ్చు. ఇక బుక్ లో సంబంధించి మొత్తం మనకి ఎన్ని టాపిక్స్ చూడండి, ఇండెక్స్ లో చూపిస్తున్నాను. ఇండెక్స్ చాలా పేజీలు ఉంది. దాదాపు మీకు 234 టాపిక్స్ ఉన్నాయి మొత్తం. స్టాటిక్ gk అంటేనే ఓషియన్. దీంట్లో స్టాటిక్ gk మనకి ఏంటి, static GK and physics, chemistry, biology, దాంతో పాటుగా history, geography, history, polity, economy, ఇవన్నీ సబ్జెక్ట్స్ కి సంబంధించి మనం టోటల్ గా అన్ని కలిపి ఒక బుక్ లో ఇవ్వడం జరిగింది. సో రైల్వే ఎగ్జామ్స్ కి ఎంతవరకు అవసరమో అంతవరకు మనం సిలబస్ కవర్ చేయడం జరిగింది. ఇప్పుడు జాగ్రఫీ తీసుకోండి, గ్రూప్స్ వాళ్ళు అయితే జాగ్రఫీ ఒక్కటే మీరు మినిమం 500 పేజీల బుక్ అనేది చదవాల్సి ఉంటుంది. హిస్టరీకి దాదాపు 1000 పేజీలు ఉంటుంది. మధ్యయుగ భారతదేశానికి, అదేవిధంగా ప్రాచీన యుగ భారతదేశానికి, అదేవిధంగా ఆధునిక భారతదేశ చరిత్రకి, స్వాతంత్ర ఉద్యమానికి ఇవన్నీ కలిపితే 1000 పేజీలు అవుతుంది. అదేవిధంగా పాలిటీ ఒక 1000 పేజీలు, మనకి ఎకానమీ దాదాపు 700 నుంచి 800 పేజీలు. ఈ విధంగా ఇన్ని చదవాలంటే మనకి రైల్వేకి మనకి టైం సరిపోదు. గ్రూప్స్ కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఆ విధంగా ప్రిపేర్ అవుతారు. సో కాబట్టి అన్ని పేజీల మ్యాటర్ ని క్లుప్తంగా క్షుణ్ణంగా ఒక బుక్ లో మనము తయారు చేయడం జరిగింది. ఈ విధంగా 234 టాపిక్స్ అనేది మీకు కవర్ చేయడం జరిగింది. దీంట్లో స్టాటిక్ జీకేనే చాలా ఇంపార్టెంట్. ఈ స్టాటిక్ జీకేలో మీకు ఇక్కడ డిస్ప్లే పైన చూసుకోవచ్చు, ఈ టాపిక్స్ అన్ని మీకు ఉంటాయి. దీంట్లో కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ ఉంటాయి, అదే విధంగా స్టాటిక్ gk రిలేటెడ్ ఉంటాయి, స్పోర్ట్స్ ఉంటాయి, అవార్డ్స్ ఉంటాయి, అదే విధంగా రీసెంట్ గా జరిగిన ఏవైనా సమావేశాలు ఉంటాయి, అదేవిధంగా ర్యాంక్స్ ఉంటాయి, ఇండెక్సెస్ ఉంటాయి, ఐక్యరాజ్య సమితి గురించి ఉంటాయి, ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. అదేవిధంగా ప్రసిద్ధ, ఇక్కడ చూడండి 57 టాపిక్ లో ప్రసిద్ధ సంగీత వాయిద్యాలు అని చెప్పేసి సితార్, తబలా, ఫ్లూట్, సరోద్ వీటన్నిటికి సంబంధించి మ్యాటర్స్ కూడా ఇచ్చాము థియరీ. అదేవిధంగా నూతన నియామకాలు, అదేవిధంగా ప్రపంచంలోని పొడవైన తీరరేఖ ప్రదేశాలు, ఈ విధంగా కొన్ని టాపిక్స్ అనేది ఇచ్చాం. మొత్తం స్టాటిక్ జీకేకి 78 టాపిక్స్. లాస్ట్ లోక్సభ ఎన్నికలు 2024లో జరిగిన లోక్సభ ఎన్నికల గురించి కూడా మ్యాటర్ సేకరించి ఇచ్చాం. టోటల్ గా 78 టాపిక్స్ ఉంటాయి. ఆ తర్వాత జాగ్రఫీ ఉంటుంది, జాగ్రఫీ తర్వాత హిస్టరీ ఉంటుంది, హిస్టరీ తర్వాత పాలిటీ ఉంటుంది, ఆ విధంగా పాలిటీ తర్వాత ఎకానమీ ఉంటుంది, ఎకానమీ తర్వాత సైన్స్ ఉంటుంది. సైన్స్ లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కూడా థియరీ ఇచ్చాం. దీంట్లో బాక్సెస్ టైప్ థియరీ. లాస్ట్ మనకి అంతరిక్ష రంగం ఉంటుంది. సో ఈ విధంగా మీకు బుక్ అనేది తయారు చేయడం జరిగింది. మీరు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు.
ఈ విధంగా మీకు మొత్తం 5 రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ 5 రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో 590 మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న 590 మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా 6 టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. 6 టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. 50 క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి 400 రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే 499 పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ 2 బుక్స్, పైన చూపించిన 5 బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు 960 రూపీస్ పడుతుంది. సో 960 రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా 3 బుక్స్ అయితే 1399, 4 బుక్స్ అయితే 1850 ప్లస్ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే 400 రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా 5 బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే 2150 పే చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది 590 మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు 2 బుక్స్, 3 బుక్స్, సింగిల్ బుక్ తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి 400 యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ 2 బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, 960 తీసుకున్నారు, 960 పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, 960 ప్లస్ 400 మీకు 1360 రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే, రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే 800 పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా, వీడియో క్లాసులు అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు 1 ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.